లాస్ట్ వీడియోలో నాకు గర్భగుడిలో శ్రీవారి సన్నిధిలో పడిందని చెప్పే కదా, సెకండ్ డే అని చెప్పా బై మిస్టేక్లో. సెకండ్ డే కాదు, వెళ్ళిన నెక్స్ట్ డేనే అనమాట. ఫస్ట్ డేనే మాకు సేవ పడినప్పుడే మాకు శ్రీవారి సన్నిధి డ్యూటీ పడింది. అయితే ఇక్కడ వచ్చేసి ఏంటంటే సేవా సదన్ వన్లో సేవా సదన్ వన్ దగ్గరనే మన పక్కన బిల్డింగ్ ఉంటుంది, పూలమాల కట్టే బిల్డింగు. ఇక్కడ నుంచే శ్రీవారికి పూలు వెళ్తాయి. మనకేంటంటే ఇక్కడ సపరేట్గా సేవ వేయించుకోవాల్సిన అవసరం లేదు. సేవ అయిపోయిన తర్వాత వచ్చి కొంచెం సేపు అక్కడ పూలు కట్టి వెళ్ళొచ్చు, లేకపోతే కట్టే వాళ్ళు ఎంప్లాయీస్ వేరే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి పూలు అందియొచ్చు అనమాట.
లోపల వీడియో తీయనీరు, జస్ట్ ఒక క్లిప్ తీసా, మీకు నార్మల్గా ఐడియా వస్తుందని. ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఆ పూలదండ కూడా అరటి నార ఉంటుంది కదా, అరటి నారతో కడుతున్నారు. ఆ నార ఎంత గట్టిగా ఉందంటే అసలుకి మన దారంతో కడితే ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట. ఆ పూలు కట్టే వాళ్ళు కూడా చాలా ఎక్స్పీరియన్స్, ఏదో ఫటాఫటా అల్లేస్తున్నారు.
మాకొచ్చేసి సేవ త్రీ టు టెన్ అనమాట. అర్లీ మార్నింగ్ మూడు గంటల నుంచి పది గంటల వరకు ఉండే. పది గంటల తర్వాత మనము కాజు కటింగ్ అయినా వెళ్ళొచ్చు, లేకపోతే వేరే సేవ అయినా వేయించుకోవచ్చు. మాకు సేవ అయిపోయిన తర్వాత ఒక గంట రెండు గంటలు అలా వచ్చి పూల దగ్గర ఎంప్లాయీస్కి పూలు అందించినాము. ఆ పూలు అయితే ఎక్కడి నుంచి వస్తాయేమో కానీ వెరైటీ వెరైటీ పూలు అసలుకి. ఆ తులసి వనము, చాలా రకాల పూలదండలు కడతారు. ఎంప్లాయీస్ చాలా మందిరే ఉంటారు. నెక్స్ట్ షార్ట్ వీడియోలో పెడతా మీకు ఆ పూలదండలు కూడా ఎంత బాగున్నాయంటే. అండ్ ఇక్కడ ఇగో ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇదే పూలు కట్టే బిల్డింగు. ఇక్కడ నుంచే శ్రీవారికి పూలు వెళ్తాయి. అండ్ ఇక్కడ వచ్చేసి ఆ బిల్డింగ్ ఎదురుగానే కోనేరు ఉందన్నమాట. ఇది నార్మల్ బావో కోనేరో కూడా అర్థం కావట్లేదు. వాటర్ అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి చెప్పా కదా మీకు, వచ్చిన ఆ రోజు నెక్స్ట్ డేనే మాకు ఫస్ట్ డేనే సేవ పడిన రోజు శ్రీవారి సన్నిధిలో పడ్డది. ఇంతకు నాకు శ్రీవారి సన్నిధి పడ్డది కానీ గర్భగుడిలో పడిందా లేదా అని చెప్పలే కదా. నాకేంటంటే నిజంగా మిరాకిల్, అసలుకి ఎలా ఏంటి గర్భగుడిలో ఎలా పడుతుంది ఏంటి అని చాలా మందికి డౌట్ ఉంటుంది. నాకు కూడా డౌటే. మేము వెళ్ళిన ఫస్ట్ డేనే సేవ చేసుకోవాలి. మూడు గంటల నుంచి పది గంటల వరకు సేవ చేసి వచ్చిన తర్వాత అదే రోజు మాకు పన్నెండు గంటలకి శ్రీవారి సన్నిధిలో ఉండే సేవ. పన్నెండు గంటలకు వచ్చిన తర్వాత బ్లూ స్లిప్ ఇస్తారు. ఈ బ్లూ స్లిప్ ఇచ్చిన వాళ్ళే గర్భగుడిలోకి వెళ్ళడానికి వీలుంటుందన్నమాట. ఓకే, నాకైతే బ్లూ స్లిప్ ఇవ్వలేదు, ఓన్లీ వైటే ఇచ్చారు. ఎక్కడ చేసినా ఆ స్వామివారికి సేవ చేసినట్టే, ఎవరు డిసప్పాయింట్ అవ్వద్దు. నా మనసులో నేను అనుకుంటున్నా, ఓకేలే ఇంత దూరం వచ్చినా స్వామివారిని గర్భగుడిలో లోపలికి వెళ్ళి చూడాలి అనుకున్నా. ఎందుకంటే మీకు చెప్పా కదా ఆల్రెడీ లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు మేము టికెట్ కొనుక్కొని పోయినాం. శ్రీవారి టికె శ్రీవాణి టికెట్స్ ఉంటాయి కదా పదివేల ఐదు వందలది, అది కొనుక్కొని వెళ్ళినా కూడా లోపల అసలు జస్ట్ ఫైవ్ సెకండ్స్ కూడా ఉంచలే, జస్ట్ వన్ మినిట్ కూడా. అప్పుడే అనుకున్నా నేను సేవ చేయాలి స్వామివారికి, లోపల పడాలి అని. ఇక నేను అలా అనుకుంటున్న తులాభారం దగ్గర అయితే వేశారు నన్ను. దర్శనానికి వెళ్ళి రండమ్మా అన్నారు. దర్శనానికి ఇలా వెళ్ళి వస్తున్నా మనకి వెండి వాకిలి దగ్గర ఎవరు లేరు సేవ చేసేవాళ్ళు. అక్కడ ఏంటంటే మనం రిటర్న్ వచ్చే పబ్లిక్ని పంపించాలి తొందర తొందరగా, లేకపోతే అక్కడ మొత్తం ట్రాఫిక్ అయిపోతుందన్నమాట. జనాలు మొత్తం ఇట్లా నూకేసుకుంటున్నారు. పోలీస్ సార్ ఉండి అక్కడ ఇక్కడ కొంచెం సేపు ఉండమ్మా, వీళ్ళని నూకాలి, నా వల్ల అయితలేదు అంటే ఓకే అని అక్కడ నేను ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఉన్నా. ఉన్న తర్వాత ఫోర్ టు సెవెన్ వచ్చేసి మనకి శ్రీవాణి టికెట్స్ దర్శనము వదిలేరనమాట. అప్పుడు ఆ సార్ తీసుకెళ్ళి ఇప్పుడు ఇక్కడ నిల్చో నువ్వు, గర్భగుడి ముందు నిల్చోబెట్టిండు. నాకు తెలియదు లోపలికి తీసుకెళ్తారని. అక్కడ నిల్చున్న తర్వాత వన్ అవర్ తర్వాత లోపలికి రావాలి అని లోపలికి పంపించిర్రు. లోపలికి వెళ్ళిన తర్వాత ఇక అంగ నా కళ్ళమ్మటి నీళ్ళు, ఆ స్వామివారిని చూస్తూ అలా ఉండిపోయినా. అలా అని మనం స్వామివారిని చూస్తూ ఉండకూడదు భక్తులు వచ్చేటప్పుడు. నేను వచ్చేసి మూడవ గడప దగ్గర ఉన్నా. చాలామంది శ్రీవాణి టికెట్ కొనుక్కొని వస్తారు కదా, వాళ్ళందరూ అసలుకి మమ్మల్ని చూసి మీరు ఎంత అదృష్టవంతులు అసలుకి అని అలా కళ్ళమ్మట నీళ్ళు కార్చుకుంటూ వెళ్తుంటే నాకు ఎలానో అనిపించింది. వాళ్ళు నూకాలన్నా నూకాలనిపించదు, ఎందుకంటే మన వెనకనే ఒక కానిస్టేబుల్ ఉంటారు. నూకమ్మా నూకమ్మా అంటారు. స్వామివారిని అలా చూస్తూ ఉండలేము, ప్లస్ వీళ్ళని నూకలేము. లే మనం గనక నూకపోతే భక్తుల్ని ఆ కానిస్టేబుల్ వాళ్ళు పోలీసులు అక్కడే ఉంటారు, ఎంప్లాయీస్ లోపల గర్భగుడిలో చేసేవాళ్ళు మనల్ని బయటికి పంపించేస్తారు. తప్పదు నూకాలి. వాళ్ళని నూకాలంటే మనకి ఆ సిచ్యువేషన్ నుంచి వచ్చాం కాబట్టి మనకి ఎలానో అనిపిస్తుంది, బట్ తప్పదనమాట. నెక్స్ట్ వీడియో వచ్చేసి ఇంకా మిరాకిల్ ఏంటంటే మాకు సుప్రభాత సేవ కూడా పడింది. నెక్స్ట్ వీడియో వస్తుంది, అది వచ్చేసి ఇంకా నవనీత సేవ కూడా పడింది మాకు. నవనీత సేవ ఎలా పడింది ఏంటి, ఓన్లీ స్పెషల్గా బుక్ చేసుకోవాలి కదని చాలామందికి డౌట్ వస్తుంది. అది కూడా చెప్తా నెక్స్ట్ వీడియోలో మీకు.
ఆ శ్రీవారికి సేవ చేసుకోవడానికి మీకు గనక ఛాన్స్ వస్తే అసలుకి వదులుకోవద్దు. ఎంత అదృష్టం అంటే ఎన్నో జన్మల పుణ్యం అనుకోవాలి నిజంగా. ఎందుకంటే మనం ఎంతో ఖర్చు పెట్టిపోయినా కూడా ఆ స్వామివారి దర్శనం దొరకదు. అసలు మాకు నవనీత సేవ ఎలా పడింది ఏంటనేది నెక్స్ట్ వీడియో వస్తుంది.